కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో నిన్న అంటే ఆదివారం నాడు జాఫర్గఢ్ మండలం ఈ నియోజకవర్గానికే చివరి బూత్ అయినటువంటి ముగ్దుం తండ గ్రామం నుండి దేవాదుల నీళ్లు విడుదల చేయాలి, దేవాదుల వరద కాలువ నిర్మాణం పూర్తి చేయాలి, రైతాంగానికి సాగునీరు అందించాలి, అదేవిధంగా ఎండిన పంటలకు ఐదు యాభై వేల రూపాయలు నష్టపరిహారం అందించాలనేటువంటి డిమాండ్ తోటి సిపిఐ పార్టీ మండల కమిటీ బృందం ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించి ఈరోజు ఆర్డీఓ గారి కార్యాలయం దగ్గరికి వచ్చి ముగించడం అనేది జరిగింది. మా డిమాండ్ ప్రధానంగా ఈ నియోజకవర్గానికి ముప్పై నలభై ఏండ్లుగా ఇద్దరు నాయకులు ఏని ఈరోజు ఈ నియోజకవర్గానికి అడ్డడుకు బాగానే ఉంచినటువంటి పరిస్థితి ఉంది. మేము మా డిమాండ్ కూడా ఒకటే, అయ్యా మీరు గెలిచిరు, గెలిచే గెలవక ముందుకు అనేక హామీలు ఇచ్చిరు, ఆ హామీలన్నీ కూడా తుంగలు తొక్కిన పరిస్థితి ఉన్నది. ఆ హామీలను నెరవేర్చడం కోసం ఇప్పటికన్నా కంకణం కట్టుకోండి. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఈరోజు ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్నట్టుగా ఉండి ఇప్పుడు రైతాంగానికి చుక్క నీరు అనే పరిస్థితి ఉన్నది. ఈరోజు ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తక్షణమే రైతాంగం పట్ల చిత్తశుద్ధితోటి వరద కాలువ నిర్మాణ పనులు పూర్తి చేసి రైతాంగానికి సకాలంలో సాగునీరు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు భూగర్భ జలాలు అడుగంటిపోయి సాగునీరు కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. చెరువులు కుంటలు మొత్తం కూడా ఎండిపోయి ఈరోజు పంటలు ఎండిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రైతులు వేసుకున్న పంటలకు మన రెవెన్యూ అధికారుల ద్వారా, వ్యవసాయ అధికారుల ద్వారా సర్వేలు చేయించి ఎకరానికి యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి కూడా పార్టీ డిమాండ్ చేస్తూ పాదయాత్ర చేయడం జరిగింది. మరి పాదయాత్ర ముగింపునకు ఈరోజు నిన్న ఇవాళ సహకరించినటువంటి కళాకారులకు, అదేవిధంగా మహిళలకు, మా పార్టీ సభ్యులకు, స్టేషన్ ఘన్పూర్ మండల శాఖకు ప్రత్యేకమైనటువంటి విప్లవ వందనాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాము.